బాలాయిపల్లి స్కూల్లో పనిచేస్తున్న టీచర్ కావిడీ మార్నింగ్ ఎరావరిగా స్కూల్ కట్టింగ్ కావడం కోసం గూడూరు టౌన్లో అంత వాటర్ ట్యాంక్ దగ్గర ఒక ఆటో ఎక్కారు సో ఎవ్రీడే ఎక్కి ఆటో కాకుండా ఈరోజు ఒక ఆటో ఎక్కడం జరిగింది ఆటోలో ప్రయాణిస్తూ పాలైపల్లి వెళ్ళే దారి క్రమంలో ఒక ఒక పాయింట్ దగ్గర చీమస్ టు విలేజెస్ అంటే అవుట్లెట్స్ ఒక అడిలో ఉన్న అవుట్లెట్స్ వచ్చినప్పుడు ఈ ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా ముగ్గులు జరిగి ఆవిడ మెడలో ఉండే చైన్ స్నాచ్ చేయడానికి ట్రై చేసి కత్తికి పిచ్చి బెదిరించి ఆవిడని బెదిరించాడు సో బెదిరిస్తే కొంచెం స్టాబ్ ఇంజరీస్ అయ్యాయి ఇందులో ఎవరైతే విక్టిమ్ లేడీ ఉన్నారో ఆవిడని ఆ స్టాబ్ ఇంజరీస్ నుంచి రిజిస్టర్ చేస్తూ బాగా ఫైట్ చేసి అవతల అతనికి కూడా రిజిస్ట్ చేసి అతనికి కూడా స్టాప్ చేయడం ఇంజురీ చేయడం జరిగింది ఇందులో అతను మాత్రం ఆ చైన్ స్నాప్ చేసుకుని అక్కడి నుంచి ఆవిడ కొద్ది దూరంగా వదిలేసి అతను ఎస్కేప్ జరిగింది ఇది మార్నింగ్ అలవడం జరిగిన తర్వాత మనకి ఆవిడ పోలీస్కి ఫోన్ చేసి నాకు ఇలా జరిగిందని చెప్పగానే నెక్స్ట్ వాళ్ళు మన పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది కొన్నా టైంలో ఆవిడకి బాగా కట్ ఇంజరీస్ లాబరేషన్స్ ఉండడంతో ఆవిడని మెరుగైన చికిత్స కోసం అక్కడ హాస్పిటల్ నుంచి నేను ఇక్కడ ఇక్కడ చిన్న జరిగింది ఇప్పుడు ఆవిడ డాక్టర్స్ పర్వేషణలో ఉన్నారు అండ్ ఎవరైతే ముద్దా ఈ ఆటో డ్రైవర్ ఉన్నారో అతను మాకు ఒక త్రీ అవర్స్లో ఈ సీసీ కెమెరా లేడీ ఇచ్చిన ఆధారంలో ప్లస్ అక్కడ సీసీ కెమెరా ఫుటేజెస్ తోటి ఫోటో ఇంకా వెంకట రమణయ్య అవ్యాస్ చిన్న అని ఆటో డ్రైవర్ థర్టీ ఇయర్స్ అతను కూడా అక్కడే టౌన్లో ఉంటాడు గోడూర్ టౌన్లో అంటే ఆ ఆటో డ్రైవర్కి గోల్ చైన్ స్నాచింగ్ చేయాలని ముందుని కలిగి చేసినట్టు చూపించాము అలాగే ఈ ఆటో కూడా లంచ్ టైమ్స్లో ఉన్న ఆటోని కూడా డిటెక్ట్ చేశాము ఇక్కడ ఆ పర్సన్ని మేము ఈ త్రీ అవర్స్లో డిటెక్ట్ చేసి కస్టడీలో చూస్తున్నాము ఇందులో మా ఎస్పీ మ్యాడమ్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మూడు డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారు వాటిని ట్రై చేసి కూడా ఫామ్ చేసి ఇది చాకచక్యంగా ఈ ముద్దాయిని మేము పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో మీడియం లేడీ ఆవిడ కూడా ఆ సింగిల్గా అతని పోరాటంలో చాలా ఆవిడ కూడా అతన్ని కూడా ఇంజరీ చేయడంతో కట్టించలేని ఆవిడ చాలా బ్రేవ్గా డిఫెక్ట్ చేస్తున్నారు ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు ఆవిడకి బట్టర్ ట్రీట్మెంట్ జరుగుతుంది డాక్టర్స్ కూడా మనతో ఉన్నారు దేవుడు కొంచెం గంటలు కలిసి ఎత్తామని అయితే కనుక అక్కడ ఇంజరీస్ కలిసి పెట్టాయి థ్యాంక్ యూ